రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన డెబ్బై ఐదవ పుట్టినరోజును పురస్కరించుకొని మెగా డిఎస్సి పేరుతో డిఎస్సిని నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఈరోజు ఇచ్చామని చెప్తున్నారు. అయితే ఈ డిఎస్సి జరుగుతుందా జరగదా, దీనికి ఉన్న లోటుపాట్లు ఏంది, ఉన్న ఇబ్బంది ఏంది అనేది ఒకసారి పరిశీలించినైతే అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నది. ఈ డిఎస్సి కాలం గడిచే కొద్దీ నియామకాలు జరిగేదానికి ఈయన పదవీ కాలం ఐదేళ్ళు కూడా పూర్తి అయిపోతుందన్న అనుమానం అయితే కలుగుతూ ఉంది. ప్రధానంగా ఎందుకోసము ఈ పరిస్థితి వస్తుందంటే డిఎస్సి నోటిఫికేషన్ వేసినారు, టెట్కు అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే డిఎస్సిలో చేయాలనేది గతం నుంచి ఉంది. అది ఎలాంటి సవరణ చేయలేదు. ఇప్పుడు టెట్ నిర్వహణ జరపడం లేదు. గతంలో టెట్లో ఎలిజిబిలిటీ అయిన వ్యక్తులు ఈరోజు ఈ డిఎస్సికి అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులవుతారు. అయితే గతంలో టెట్ ఎలిజిబిలిటీకి సంబంధించి డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వికలాంగులకు సరిపోతుందని ఒక ప్ర ఆలోచన అయితే చేసినారు. ఆ విధంగా షరతులతోటే ఆ రోజు ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఈరోజు డిఎస్సికి అప్లై చేయాలంటే నలభై ఐదు శాతం డిగ్రీలో మార్కులు కలిగి ఉండాలన్న ఒక ప్రతిపాదన పంపారు. నలభై ఐదు మార్కులు ఉండి ఈరోజు టెట్కు అప్లై చేసే వ్యక్తికి, డిఎస్సికి అప్లై చేసే వ్యక్తి గతంలో టెట్లో ఎలిజిబిలిటీ ఉండదు, రాసి ఉండడు. టెట్లో ఎలిజిబిలిటీ అయిన వ్యక్తి ఈరోజు నలభై ఐదు శాతం మార్కులు అంటే ఎలిజిబిలిటీ రాదు. ఇది ఒక ప్రశ్న. రెండోది, క్రీడా కోటా కింద మూడు శాతం పెంచుతూ నిన్ననే ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. పెద్ద ఎత్తున తామేదో క్రీడా రంగానికి పెద్దపీట వేస్తున్నట్టు ఒక పెద్ద ప్రచారాన్ని కూడా నిర్వహించడం జరిగింది. అయితే జిల్లాల వారీగా టెట్లో ఎక్కడే కానీ క్రీడా రంగానికి గతంలో ఉన్న రెండు శాతాన్ని కూడా వీళ్ళు పొందుపరచలేదు. గతంలో ఉన్న రెండు శాతమే మూడు శాతం అన్నది ఎలా వస్తుందన్నదే అదొక శేష ప్రశ్న. వీటికి తోడుగా డిఎస్సిలో ఎస్సీ వర్గీకరణకు ఈసారి ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చినాడు. ఎస్సీ వర్గీకరణ నలభై ఐదేళ్ళ నలభై ఏండ్ల ఇండస్ట్రీ అని చెప్పే చంద్రబాబు నాయుడు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇప్పటికీ ఆర్డినెన్స్ ద్వారానే చేసినారు, చట్ట సవరణ చేయలేదు. ఇది కాకుండా మరోమారు గజెట్ కూడా విడుదల చేయలేదు. చట్ట సవరణ అయిన తర్వాత, గజెట్ విడుదల అయిన తర్వాత జీవోలు విడుదల చేస్తే ఇది అమలు అవుతుంది తప్ప పూర్తిగా జీవో ఇప్పుడు ఇచ్చిన ఆర్డినెన్స్తోనే అమలు కాదు. ఇలాంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం నెమరు వేసుకొని పని చేస్తారా, లేదా ఈ వీటిలో ఎవరైనా సమ్మతి లేని వ్యక్తులు, అర్హత కోల్పోయిన వ్యక్తులు, తనకు అవకాశం కోల్పోయిన వ్యక్తులు కోర్టుకు పోతే ఐదేండ్ల కాలం గడుస్తుంది అనేది ఈరోజు మనం చూడాల్సిన ప్రశ్న. సీనియారిటీ పెరిగి వయసు డెబ్బై ఐదేళ్ళు దాటిన తర్వాత ఏమన్నా ఆలోచన మన్ని మనస్సు స్థిమితం లేక ఏమన్నా ఈ విధంగా ఇచ్చినాడా, ఎలాగో మనం చేయలేము కదా, అనే ఉద్దేశంతో ఇచ్చినాడో తెలీదు. ఇతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరల్డ్ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందాల్లో భాగంగా శాశ్వత ఉద్యోగాలు భవిష్యత్తులో ఇవ్వనన్న ఒక ఒప్పందం ఉంది. దానికి ఏమన్నా కట్టుబడి ఆ మేరకు ఉద్యోగాలు ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఎన్నికల్లో హామీ ఇచ్చాం. హామీ మేరకు నోటిఫికేషన్ ఇచ్చాం. నోటిఫికేషన్ కోర్టుకు పోయింది. కోర్టులో తీర్పు అయిన తర్వాత నియమిస్తామని చెప్పి పాత పాట పాటరా పాసి పండ్ల దాసరు అనే టైప్లో వ్యవహరించడానికి ఏమన్నా చేశాడో అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే నిరుద్యోగుల్లో ఆశ కల్పించిన ఈ డిఎస్సిలో ఏమాత్రం సకాలంలో జరగకపోయినా, ఇందులో ఉన్న లోటుపాట్లను సవరించకపోయినా భవిష్యత్తు అందాలో ఈ చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కానీ యువత కానీ ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. ఈ ప్రభుత్వం తన నమ్మకాన్ని నిలబెట్టుకుంటుందా లేదా ఎప్పుడు మాదిరిగానే డ్రామాలాడి కాలయాపన చేస్తుందా మరి కాలమే నిర్ణయించాలి.